ఏ మోని, ఫ్రెండ్స్తో బయటకు వెళ్తున్నా.
సెలవు రోజు కూడా ఎక్కడికండి, ఇంట్లో ఉండొచ్చు కదా.
దొరికేదే ఒక్కరోజేనే, రోజు ఆఫీస్లోనే ఉంటాను, ఈ ఒక్కరోజైనా ఎంజాయ్ చేయనివ్వా?
మీకు ఎలా బయటకు వెళ్ళి ఎంజాయ్ చేయాలనిపిస్తుందో మాకు కూడా మీతో టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది కదండి.
అబ్బా, డైలీ ఆఫీస్ నుంచి వచ్చాక ఇంట్లోనే కదా ఉండేది, ఈ ఒక్కరోజైనా బయటికి వెళ్ళనివ్వా?
ఇంటికి వచ్చినా మీరు అలసిపోయి తినేసి పడుకుంటారు కదండి, మాతో ఇంకెప్పుడు టైం స్పెండ్ చేశారు?
ఇప్పుడు ఏంటి నీ బాధ? ఒక్కరోజైనా ప్రశాంతంగా ఉన్నావా?
ఒక్కసారి ఇలా మిమ్మల్ని అడిగినందుకే మీరు ఇంత కోప్పడుతున్నారే. అదే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానని ఎన్నిసార్లు అడిగాను మిమ్మల్ని, ఒక్కసారైనా పంపించారా?
దానికి మీ అమ్మ వాళ్ళ ఇంటికి ఏంటి సంబంధం?
మీకు సరదాగా మీ ఫ్రెండ్స్తో ఎలా టైం స్పెండ్ చేయాలనిపిస్తుందో నాకు కూడా మా అమ్మ వాళ్ళతో అలాగే టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది. నేను మనిషినేగా.
అయినా ఇప్పుడు ఏమైంది? ఆ రోజు అంటే వద్దని చెప్పి అన్నాను, కావాలంటే ఈరోజు వెళ్ళు.
అంటే మీరు వెళ్ళమంటే వెళ్ళాలి, ఉండమంటే ఉండిపోవాలి, అంతేగాని నా ఇష్టం మీద ఆధారపడదనమాట. ఆ రోజు మీ మాటను గౌరవించాను కాబట్టి మీరు వద్దు అంటే ఆగిపోయాను. అదే నేను వద్దు అంటే మాత్రం నా మాటకి విలువ ఇవ్వరు, నాకు గౌరవం కూడా ఇవ్వరు. ఇక్కడే తెలుస్తుంది కదండి.
హలో. అరే మాము, ఏంటి రావట్లేదా? మనోళ్ళంతా వచ్చేసారు. లేదురా, నేను రావట్లేదు, ఫ్యామిలీతో బయటికి వెళ్ళాలి. అవునా, సరే. సరేరా.